బీసీలకు రిజర్వేషన్లు కేటాయించాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో సీఎం revanth reddy మంత్రుల ఫ్లెక్సీకి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఖెతావత్ శంకర్ నాయక్, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిబాపులే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి క్లాక్ టవర్ సెంటర్లో ర్యాలీ నిర్వహించారు.
కూడా లోకల్ బాడీస్లో బడుగు బలైన వర్గాలకు సామాజిక న్యాయం పాటిస్తుంది కాబట్టి జిల్లా పరిషత్, మండల పరిషత్, ఎంపీటీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు కూడా అందరూ సామాజిక న్యాయంలో పాటిస్తారు కాబట్టి అందరూ గెలవాల్సిన బాధ్యత ఉంది. కాంగ్రెస్ పార్టీని ఈసారి వచ్చేసారి కూడా 10 సంవత్సరాలలో ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చిన revanth reddy గారి ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తున్నాను.
ఆల్రెడీ బీసీ గణన చేసి బీసీ గణన ద్వారా 42% జనాభాలో బీసీలు ఉన్నందున వాళ్లకు 42% రిజర్వేషన్ కల్పిస్తున్నట్టు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని పార్లమెంటుకు కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒకవేళ పార్లమెంటులో అది ఆమోదం కావడానికి లేట్ అవుతున్న సందర్భంగా రేపు అసెంబ్లీని సమావేశపరిచి వెంటనే 42% రిజర్వేషన్లు తీసుకుని ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి ఏదైతే revanth reddy గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో బీసీలందరి పక్షాన revanth reddy గారి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఏదైతే హామీ ఇచ్చిండో గతంలో పార్లమెంట్ ఎలక్షన్లో కానీ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ బీసీ డిక్లరేషన్ ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42%, అలాగే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కూడా ఎస్సీ వాళ్ళ వర్గీకరణ కూడా చేయడం గతంలోనే. దాంతోపాటు బీసీలకు కూడా 42% ఇచ్చి ఎలక్షన్లు పోతాను మాట ఇచ్చిన revanth reddy గారికి అలాగే మంత్రుల సభ్యులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ నల్గొండ పక్షాన తెలియజేస్తున్నాం.